ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్య తంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు rajan nambudri గురుగారు ఉన్నారు. మరి పలకరిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
అయితే గురుగారు, ముఖ్యంగా shivaratri రోజు చాలామంది ఏ కష్టాలు తీరడానికి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు జీవితంలో చాలా కష్టాల్లో ఉండి ఏదైనా ఇప్పుడు శివుడికి అభిషేకం చేసి మనస్ఫూర్తిగా చేస్తే ఆయన ఇచ్చేస్తాడు అన్నీ. కానీ ఈ కాలంలో
కలి ప్రభావం ఉంటుంది.
సో బాగా దరిద్రంలో ఉండో, బాగా విపరీతమైన కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఏదైనా ఒక చిన్న ఉపాయం.
వాళ్ళకి ఈ shivaratri రోజున అఖండ దీపం పెట్టుకోవాలి. నేను చెప్పిన వంటి ఒక 5 రకాల నూనె తీసుకోమని చెప్పండి. ఫస్ట్ది వచ్చేసి వేప నూనె, రెండవది విప్ప నూనె, మూడవది నువ్వుల నూనె, నాలుగవది ఆవల నూనె, ఐదవది కొబ్బరి నూనె. ఈ 5 నూనెను ఒక్కొక్క లీటర్గా తీసుకోవచ్చు, లేదంటే హాఫ్ లీటర్గా తీసుకోవచ్చు. ఏమా తీసుకొని పెద్ద మట్టి ప్రమిద ఉంటుంది, ఆ 2 మట్టి ప్రమిదను తీసుకొచ్చేసి ఓ కిలంబావు కళ్ళు ఉప్పు పోయండి.
అవును గురువుగారు.
కళ్ళు ఉప్పు పోసి మీ ఇంట్లో shivaratri రోజున ఆ అఖండ దీపం సాయంత్రం 6ంటికి పెట్టేస్తే తెల్లారుజామున 6ంటికి వరకు వెలుగుతూ ఉండాలి. ఆ వెలిగేటప్పుడు అది 5 దిశలో పెట్టాలి ఆ వత్తి కూడా. ఈ 5 దిశలు ఎప్పుడైనా నైరుతి, వాయువు, ఈశానము, ఆగ్నేయము మరియు అదే విధానంగా ఇక్కడ మన దక్షిణముఖం అంటే యముడు స్థానం. ఇట్లా 5 ముఖాలుగా పెట్టేసి మీరు దీపారాధన చేస్తే కటిక దళిద్రం నుండి బయటపడడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే దేవతలందరూ కూడా మేలుకొని ఉంటారు, మానవులందరూ కూడా మేలుకొని ఉంటారు, ఋషులు మేలుకొని ఉంటారు. మీ ఇంట్లో ఆ వెలుగు వెలుగుతున్న కొద్దీ గట్టిగా ఆ దుష్ట అంతా కూడా అక్కడే పడుతుంది. కాబట్టి నేను ఇచ్చిన వంటి ఒక మంత్రంతో మీరు ఈ జపం చేసుకుంటూ మీరు అక్కడ కూర్చుంటే అష్టైశ్వర్యాలు ఎలా కురుస్తాయో మీకే తెలియదు.
గురుగారు చాలా చక్కటి చిన్నది ఎవరైనా చేసుకోగలిగింది కాబట్టి కష్టాల్లో ఉన్నవారు ఈ shivaratri రోజు మీరు చెప్పిన విధంగా అఖండ దీపం పెట్టుకొని వారు కష్టాల నుండి, వారి జీవితంలో ఉన్న చీకటి నుండి వెలుగు వైపు పయనించాలని కోరుకుందాం. గురువుగారు చాలా చక్కటి తంత్రాన్ని చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్కారం.